ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. అయితే ఇందిరమ్మ ఇల్లు సో పెండింగ్ అని ఎంతమందికి చూపిస్తుంది, సో ఫస్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుంది, సో ఎంపీడీఓ పెండింగ్ తర్వాత మనకు ఏ ఆఫీసర్ దగ్గర వెళ్తుంది, అలాగే సో కలెక్టర్ అప్రూవల్ అయిన తర్వాత మనకు సో ఏమని చూపిస్తుంది, సో అసలు మీకు ఇల్లు శాంక్షన్ అయిందా లేదా, సో ఏ విధంగా చూడాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనము వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, ఈ విధంగా మీరు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అఫీషియల్ సైట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మీకు సంబంధించిన సో ఫోన్ నెంబర్ లేదా మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ లేదా ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూపెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ పైన ట్యాప్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా డీటెయిల్ చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా చూపెట్టిన తర్వాత మీకు సో కంప్లీట్గా కలెక్టర్ అప్రూవల్కి అయితే వెళ్తుంది అనమాట. కలెక్టర్ అప్రూవల్ వెళ్ళిన తర్వాత మీకు అది ఇల్లు శాంక్షన్ అవుతుంది. అక్కడ మీకు సో మీరు కంప్లీట్గా సో ఇల్లు కట్టేటప్పుడు సో స్క్వేర్ ఫీట్స్ వాళ్ళు వస్తారు కదా, సో కంప్లీట్గా సో ముగ్గేసిన ఫోటో తీసుకోవడం జరుగుతుంది. సో మీరు ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు మీకు సంబంధించిన ఫొటోస్ అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో దాని తర్వాత మీకు సో కలెక్టర్ అప్రూవల్ అయిపోయింది అంటే ఎంపీడీఓ అప్రూవల్ అయిన తర్వాత మీకు కంప్లీట్గా సో ఇల్లు శాంక్షన్ అయితే సో మీరు ఒకవేళ మీరు ఎంపీడీఓ వాళ్ళు అప్రూవల్ చేస్తే మీకు ఇల్లు శాంక్షన్ అయితే మీరు కట్టుకునే టైంలో కంప్లీట్గా ఫోటోలు అవి తీసిన తర్వాత సో నెక్స్ట్ లెవెల్ మనకు కలెక్టర్ అప్రూవల్కి వెళ్తుంది అనమాట. అంటే బేస్మెంట్ లెవెల్ స్టేజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పేమెంట్ కోసం మనకు కలెక్టర్ అప్రూవల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. దాని తర్వాత కలెక్టర్ అప్రూవల్ అయిపోయిన తర్వాత మనకు ఈఈ అప్రూవల్కి అయితే వెళ్తుంది అనమాట. పెండింగ్ ఫర్ ఈఈ అప్రూవల్ అంటే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనమాట. సో వారు సైన్ చేసి మీకు అది పేమెంట్ అయితే రిలీజ్ కావడం జరుగుతుంది అనమాట. ఒకసారి మీకు ఆ డీటెయిల్ కూడా చూపిస్తాను. సో ఈ విధంగా ఎంతమందికి చూపిస్తుంది పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఒకసారి చూడండి. లేదా మనకు రీసెంట్గా సో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కాల్ సెంటర్స్ అయితే ఏర్పాటు చేశారన్నమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సో బిల్లుల చెల్లింపులో కానీ, అలాగే సర్వే చేసినప్పుడు మీరు ఇంటి దగ్గర లేకపోవడం కానీ, అలాగే ఉన్నా కూడా వాళ్ళు ఉన్నది ఒకటి లేనిది ఒకటి రాసినా కానీ సో మీరు వాళ్ళు కాల్ చేసి చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళు మీ యొక్క సమస్యలను అయితే పరిష్కరిస్తున్నారు. ఆల్రెడీ వాటికి సంబంధించి ఫ్రీగా టోల్ ఫ్రీ నెంబర్ కంప్లీట్గా మనకైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ నంబర్స్ కాల్ చేస్తే సో అక్కడ ఒక హిమాయత్ నగర్ మనకు ఒక టీం అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో మీరు మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 9 o'clock వరకు, నైట్ 9 o'clock వరకు మీరు కాల్ అయితే చేయొచ్చు అనమాట. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే సో మీ బిల్లు చెల్లింపులో కానీ సో ఇతర సమస్యలలో ఎలాంటి అవకతవకలు జరగకుండా కాల్ సెంటర్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో చూడండి, మనకు ఈ విధంగా ఎంపీడీఓ అప్రూవల్ అని వస్తే కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇల్లు శాంక్షన్ అవుతుందన్నమాట. అయిన తర్వాత మీ ఇల్లు కట్టుకున్న తర్వాత మీకు బిల్ బిఎల్ స్టేజ్ సో ఉంటుందన్నమాట. పెండింగ్ అంటే సో బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన వారికి అయితే 1 lakh rupees అయితే అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో అది కూడా చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా ఉన్న మహిళలకు అయితే 100% అయితే ఇల్లు అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి 100% ఇల్లు అయితే వస్తున్నాయి. ఇక్కడ మీ డీటెయిల్స్ ఈ విధంగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తాను చూడండి. నేను స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు స్పెషల్ ఇంట్రెస్ట్ గ్రూప్ అని ఉంటుంది. ఇక్కడ వీడో అని ఉంటే 100% ఇల్లు అయితే వస్తుందన్నమాట. ఒంటరి మహిళ అన్నమాట, అంటే భర్త లేని మహిళ అన్నమాట. వాటినే సో ఒంటరి మహిళ అని అంటారు. సో అలాగే సొంత భూమి లేని, సొంత వ్యవసాయ భూమి లేని మహిళ, అలాగే వ్యవసాయ కూలి పని చేసుకుంటూ బతికేటటువంటి సో మహిళలను ఒంటరి మహిళ అలాగే కూలీలుగా పరిగణించి వాళ్ళకైతే స్పెషల్ ఇంట్రెస్ట్ కేటగిరీ కింద వాళ్ళకైతే ఈ విధంగా 100% ఇల్లు అయితే శాంక్షన్ చేస్తున్నారు. సో ఎంతమందికి ఈ విధంగా చూపిస్తుందో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి అనమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూశారు కదా, సో మా ఫ్రెండ్స్కి సంబంధించిన ఆఫీషియల్ డీటెయిల్స్ అనమాట ఇవి. సో వాళ్ళు బేస్మెంట్ లెవెల్ అయితే కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసిన తర్వాత పేమెంట్ కోసం అయితే వాళ్ళకైతే ఫోటో తీసుకొని వెళ్ళడం జరిగిందనమాట. సో మనకు బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కలెక్టర్ అప్రూవల్ అని చూపిస్తుంది. సో కలెక్టర్ గారు అప్రూవల్ చేసిన తర్వాత మనకు basement level stage payment pending for EE approval అనమాట. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు సైన్ పెడితే పేమెంట్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు వాళ్ళ పేమెంట్ వచ్చేసి ఈ చేతిలో అయితే ఉందన్నమాట. సో కంప్లీట్గా అన్ని ప్రక్రియ, అన్ని స్టేట్మెంట్ కానీ అలాగే అన్ని సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కానీ కంప్లీట్గా అయితే ఫుల్ఫిల్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు జస్ట్ ఈ కంప్లీట్ ఇక్కడ సిగ్నేచర్ చేస్తే వాళ్ళకైతే బేస్మెంట్ లెవెల్ పేమెంట్ అయితే ఫస్ట్ పేమెంట్ అయితే 1 lakh rupees అయితే పడడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మీకు చూపిస్తుందా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి బేస్మెంట్ లెవెల్ పేమెంట్స్ కూడా పడుతున్నాయి, ఒకసారి మీరైతే కామెంట్ చేయండి. ఇక్కడ బిఎల్ స్టేజ్ అంటే బిల్డింగ్ లేఅవుట్ అని కూడా అనొచ్చు దీన్ని. So building layout stage payment complete అయినట్టు అనమాట. ఇక్కడ సో ఈ వారు అప్రూవల్ చేస్తే సో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ వారు వాళ్ళ సిగ్నేచర్ కోసం అక్కడ ఫైల్ అయితే పంపడం జరుగుతుంది. వాళ్ళు అప్రూవల్ చేస్తే మీకు పేమెంట్ అయితే పడడం జరుగుతుంది అనమాట. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ పైన ట్యాప్ చేస్తే మీకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఫోటో తీసుకొని వెళ్ళారు వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీకు. సో డేట్తో సహా ఉంటుంది. సో ఇక్కడ ఎప్పుడు ఫోటో తీశారు, మార్కౌట్ చేసినటువంటి ఫోటో అంటే మీకు మార్కౌట్ చేస్తారు కదా పునాదికి సంబంధించి, ఆ ఫోటో ఎప్పుడు తీశారు, అలాగే బేస్మెంట్ లెవెల్ సంబంధించి చూడండి, basement level photos captured and date వచ్చేసి మనకు సో ఈ నెలలోనే 12వ తేదీన కంప్లీట్గా ఈ బేస్మెంట్ లెవెల్ ఫోటో అయితే తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఇక్కడ పేమెంట్ పడితే మనకి ఇక్కడ పేమెంట్ సెక్షన్లో పేమెంట్ పడుతుంది, అకౌంట్ నెంబర్ మీకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ చూపిస్తాయి అనమాట. ఇక్కడ మనకు basement level pending for ఈ అప్రూవల్ చూపిస్తుంది. సో వారు ఈ గారు సైన్ చేయగానే అమౌంట్ అయితే పడడం జరుగుతుంది అనమాట.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఈ విధంగా అయితే ఉంటుంది. కలెక్టర్ అప్రూవల్ అయిన తర్వాత మీరు చాలామంది కామెంట్ చేశారు, కలెక్టర్ అప్రూవల్ అయిపోయిందన్న నెక్స్ట్ ఏం చేయాలి? మీరు ఏం చేయొద్దు, అంతా వాళ్ళే చేస్తారు, కొంచెం టైం పడుతుందన్నమాట. కలెక్టర్ అప్రూవల్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మీకు చూపిస్తుంది. సో ఇక్కడ మీకు అప్రూవల్ అయిన తర్వాత పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. దాని తర్వాత మీరు నెక్స్ట్ స్టేజ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలాంటి సందేహాలు కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.